హాయ్ అండి అందరికీ నమస్కారములు. మహిళా సంఘాల సభ్యులకు చాలా రోజులు అవుతుంది కదా నేను సంఘాల గురించి వీడియో పెట్టలేదు. ఈరోజు ముఖ్యంగా మహిళా సంఘాల సభ్యులుగా ఉంటే ఏమి లాభం అనేది తెలుసుకుందాము. ఒక సం సంఘ సభ్యురాలుగా ఉన్నట్లయితే ఆమె పొదుపు చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ పొదుపుల ద్వారా మళ్ళీ మిగతా సభ్యులకు వడ్డీలకు ఇస్తారు కాబట్టి అవి పొదుపు ఎక్కువైపోతాయి. మళ్ళీ అందులోటి మీకు అప్పు కావాలన్నా కూడా అప్పు దొరుకుతుంది. బయట అడగగానే దొరకదు కాబట్టి ఇందులో జమ చేసుకొని తీసుకోవచ్చు. ఇంకా పిల్లలకి కూడా స్కాలర్షిప్లు, తర్వాత పర్సనల్, ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కూడా పర్సనల్ లోన్లు ఉంటాయి. తర్వాత బ్యాంక్ లింకేజ్ లోన్ లోన్లు ఉంటాయి. తర్వాత శ్రీనిధి లోన్లు ఉంటాయి. ఇట్లాంటి వాటితోటి సభ్యులకు చాలా ఉపయోగాలు ఉంటాయి. మనకి లోన్ తీసుకుంటా పోతూ ఉంటే మనిషికి రెండు లక్షల వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. తీసుకున్నట్లయితే చాలా ఉపయోగం ఉంటుంది. మనం ఇంటి రిపేర్కే కావచ్చు, పిల్లల చదువు కావచ్చు, ఆరోగ్యానికి కావచ్చు, దీనికి హెల్త్కి సంబంధించిన ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే రెండు లక్షల వరకు మాఫియా సభ్యురాలు ఒకవేళ మరణించినట్లయితే మాఫీ అవుతుంది. తీసుకొని మనం లాభపడడానికి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి, మహిళలు ఎదగడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇదండి మరి మహిళా సంఘంలో ఉండడం వలన లాభాలు. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.